హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Weekend వచ్చేసింది. మరి ఈరోజు స్పెషల్స్ ఏంటో చూద్దామా? ఏం లేదండి, సింపుల్గా sambar పెడదాం అనుకుంటున్నాను. దాంతోపాటు రోల్ ఎలాగా ఉంది కదా, సో beerakaya roti pachadi ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా చేస్తాను ఏంటి అన్నీ ఒకసారి చూద్దామా? కమాన్ వచ్చేసేయండి. మరి
ముందుగా మనం కావాల్సినంత పప్పుని మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలనండి. మేము నలుగురికి కాబట్టి 4 పిడికిళ్ళు వేసాను. Sambar నలుగురికి చేద్దాం అనుకున్న 4 పిడికిళ్ళ పప్పు. ఇది అంచనా అండి, మీరు ఎప్పుడైనా ఒక మనిషికి ఒక పిడికిడి పప్పు ఉంటే సరిపోతుంది. అలాగే మనకు sambar కావాల్సినంత చింతపండు కూడా ముందుగానే నానబెట్టుకుంచుకుంటే మనకి గుజ్జు చేసుకోవడానికి పనికొస్తుందండి. సో ఈ లోపల మనం కావాల్సిన ముక్కలన్నీ, సాంబార్లోకి ఏంటి రుచి అండి, ముక్కలే కదండి. సో కావాల్సిన ముక్కలన్నీ నేను క్యారెట్ నుంచి అన్ని ముక్కలు వేసానండి. క్యారెట్, వంకాయ, ములంకాడ, టమాటా, ఇంకా ముల్లంగి, ఆనపకాయ, ఇంకా లేని ముక్కలన్నీ అన్నీ కొంచెం కొంచెం ఉంటే sambar పాయలు ఉంటాయి, ఉల్లిపాయలు అవి కూడా వేసి చక్కగా మనం శుభ్రంగా కింద మీద కలుపుకొని తగినంత ఉప్పు అప్పుడే ఫస్ట్లోనే వేసేసుకుంటానండి. అంటే సాంబార్కి సరిపడా ముక్కల ఉప్పు అంతా మనం ఆ ముక్కల్లో వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని కింద మీద కలుపుకొని మనం దానికి ముక్కలు ములిగే అంత నీరు వేసుకొని స్టవ్ ఎక్కించుకొని ముక్కలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ముక్కలని మరీ మెత్తగా అయిపోయి ముద్ద అయిపోయేలా కాకుండా మనకి అంటే ములంకాడ మనకు ఉడికితే తెలుస్తుందండి. కొంచెం ఇలా జస్ట్ ఒక రవ్వ విడుతుందనమాట. అంటే గట్టిగా ఉన్న ములంకాడ జస్ట్ రవ్వ విడుతుంది. అలాగే మీకు తెలిసిపోతుంది మనకి ముక్కలు ఉడికాయా లేదా అన్నది తెలిసిపోతుంది. సో అలా చూసారు కదా, మీకు అలా దగ్గర పడిన తర్వాత కావాల్సిన ముందు చింతపండు నానబెట్టుకుని చింతపండు నుంచి తీసిన గుజ్జుని వేసేసి శుభ్రంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈలోగా మనకు ఒక కుక్కర్లో పెట్టిన పప్పు ఉడికిపోయి ఉంటుంది కదండి, అది మనం ఒకసారి అంటే అలాగే వేసేస్తే బద్ద బద్దగా ఉంటుంది. సో మనం ఇలాగ శుభ్రంగా ఎనుపుకొని కవ్వంతో ఆ పప్పు అందులో వేసుకొని మళ్ళీ శుభ్రంగా కలిపేసుకొని ఇంకా 10 సార్లు ఏమీ ఉప్పు వేయక్కర్లేదండి. ఎందుకంటే నేను sambar తగ్గ మొత్తానికి కావాల్సిన ఉప్పు అంతా ముందే వేసేసాను. సో దానికి మళ్ళీ పప్పు వేసి కొంచెం బాగా మరగాలండి. అంటే మొత్తం పప్పు అంతా ఇప్పుడు పప్పు చింతపండు కలిపి ఆ sambar మొత్తానికి ఆనాలి. సో ఈలోగా నేను ఎంటీఆర్ sambar పొడి నేను వాడతానండి. సో అది తీసుకొని ఒక కావాల్సినంత sambar పొడి, కొంచెం ఘాటుగా తింటాం మేము, అందుకని 3 స్పూన్స్ sambar పొడి వేసి ఇంకొక 5 నిమిషాలు, ఎక్కువసేపు ఏం అక్కర్లేదు, ఇంకొక 5 నిమిషాలు. ఎందుకంటే అప్పటికి అన్నీ ఉడికినవే వేసాం కాబట్టి ముక్కలు ఉడికిపోయాయి, పప్పు ఉడికింది, చింతపండు కూడా పట్టేసి ఉంది కాబట్టి శుభ్రంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం అలా మరిగించిన తర్వాత మూత పెట్టుకొని ఆపేసుకోవాలండి. సో ఎందుకంటే ఆ స్మెల్ అంతా ఆ లోపలే ఉంటుంది కాబట్టి ఆపేసుకోవాలి. ఈలోగా మనం పోపు అంటాం కదా, చెప్పాను కదా తాలింపు అని చాలామంది అంటారు, పోపు అని మేము అంటాము. సో అది ఈలోగా రెడీ చేసుకుందాం. నేనైతే వెల్లుల్లి పోపు పెడతానండి సాంబార్కి.
అంటే కొంచెం తమిళనాడు టచ్ కింద రావడం కోసం మరి వాళ్ళు వేసుకుంటారు అని చాలామంది అంటారు. సరే, నాకు అదే అలవాటు అయిపోయింది. సో నేను వెల్లుల్లి చాలా కొంచెం చూసారు కదా, 10 నుంచి 15 గుడ్లు తీసి దాన్ని బాగా దగ్గర చేసుకుని ముద్ద చేసుకుని, ఇంకా మనకు తెలుసు కదండి తాలింపు కావాల్సిన సరుకులన్నీ చిన్న మూకుడు పెట్టుకొని నూనె వేసుకొని అందులోనే వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మళ్ళీ ఒక 2 ఎండుమిరపకాయలు, ఇంగువ. ఎక్కడైనా sambar చేసామంటే ఇంగువ తప్పనిసరిగా వేయాలండి. అప్పుడే మనకి గుమగుమలాడే sambar చాలా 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 రుచిగా ఉంటుంది. మనకి ఏది వెంటనే అంటే వెల్లుల్లిపాయ చూసారా, అలాగా కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత మిగతా పోపు సామాన్లు అన్నీ వేసేసి మన దగ్గరుండి వేసుకోవాలండి, ఏది మాడపెట్టకండి. వేసేసి మనం ఆ సాంబార్లో వేసేయాలి. నా దగ్గర ఆ టైంకి కొత్తిమీర లేదండి, లేకపోతే కనుక ఈ పోపు వేసే టైంకి కొత్తిమీర కూడా జస్ట్ అలా మనం పోపు వేసిన తర్వాత ఆ sambar గిన్నెలో జస్ట్ ఇలా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ కలుపుకుంటే ఆహా సూపర్ ఉంటుందండి. బట్ నాకు ఈరోజు వంటకి అనుకోకుండా కొత్తిమీర అవైలబిలిటీ లేదు. ఇంకా దాని ఒక్కదానికోసమే స్విగ్గీలో అవి ఆర్డర్లు ఇవ్వడం ఎందుకని చెప్పి నేను ఆర్డర్ ఇవ్వలేదు. సో పోపు వేసేసుకొని చూసారు కదండి, సాంబార్లో వేసేస్తున్నాను. అట్లా అంటే నాకు చిన్నప్పటి నుంచి అలా వేసినప్పుడు వచ్చే సౌండ్ భలే ఇష్టం అండి. సో మీలో ఎంతమందికి అలా ఇష్టమో మీరు కూడా కమెంట్ చేయండి. సో అట్లా పోపు అంతా వేసేసుకొని నేను వెంటనే మూత పెట్టేశానండి. కలపను ఫస్ట్ sambar, చక్కగా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత ఆ మొత్తం పోపు అంతా గిన్నెకి పడుతుంది. ఇది కొట్టండి, గుమ్మగుమ్మలాడే sambar రెడీ. ఇక నెక్స్ట్ ముందే చెప్పాను కదండి beerakayapachadi. సో నేను 2 బీరకాయలు తీసుకున్నాను పెద్దవి, చక్కగా చిన్న ముక్కలు చేసేసుకున్నానండి. దానికి తగ్గ పచ్చిమిర్చి, ఈరోజు అంతా పచ్చిమిర్చితోటే beerakayapachadi. కిందటిసారి టమాటా అంతా మనకి ఎండుమిర్చితో చేశాను కదండి, ఈసారి బీరకాయ పచ్చిమిర్చితో చేద్దామని డిసైడ్ అయ్యాం. సో మూకుల్లో నూనె వేసుకొని కొంచెం కాగిన తర్వాత మినప్పప్పు వేయాలండి. మినప్పప్పు గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వేసేలో వచ్చే వరకు కొంచెం దగ్గరుండి వేచుకొని దాంట్లో ధనియాలు, మనకి కొరియాండం అంటాం, ధనియాలు వేసుకొని దగ్గరగా వేచుకోవాలి బాగాను. అది మనకు అక్కడ వేచుతున్నప్పుడు ధనియా ఫ్లేవర్ మంచిగా వస్తూ ఉంటుందండి. సో ఆ ధనియాలన్నీ వేచిన తర్వాత రెండు కలిపి బాగా వేచిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు చక్కగా చెట్టు నుంచి కోసుకున్నదైతే ఇంకా మంచిది, లేదంటే మనకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు చక్కగా వేసుకొని పచ్చిమిర్చి తరుక్కున్నాం కదండి, పచ్చడికి కావాల్సిన పచ్చిమిర్చి అంతా ఇప్పుడే వేసేసుకుంటాము. చక్కగా పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి, అంటే దగ్గర పడాలి ఆ పచ్చిమిర్చి అంతా చక్కగా మంచిగా మనకు వేయంగానే కలర్ మారుతుంది పచ్చిమిరపకాయ. అలాగే మొత్తం అన్ని పచ్చిమిరపకాయ ఒకవైపే వేసేసి అలా వదిలేకుండా శుభ్రంగా కలుపుకొని మనకి బాగా దగ్గర చేసుకున్న తర్వాత వేసుకున్న మొత్తం ఇంగువ అంతా పచ్చడికి కావాల్సింది ఇంగువ అంతా ఇప్పుడే ముందే వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా ఆ పోపుకు పడుతుందండి. సో పట్టిన తర్వాత మనం బాగా తరిగి పెట్టుకొని చిన్న ముక్కలు చేసుకుని ఉంచుకున్న బీరకాయ అందులో వేసుకొని ఆ పోపు కింద మీద మొత్తం కలపాలండి. జస్ట్ అలా వేసేసి ఇట్లా మూత పెట్టేస్తే కింద పోపు కింద మాడిపోతుంది, పై బీరకాయ పైన ఉండిపోతుంది. సో మొత్తం కింద మీద కలిపి కంప్లీట్గా పోపు దినుసులు అన్నీ మొత్తం అన్ని ముక్కలకి అంటాలి. అంటిన తర్వాత అంతేవరకు కలిపి మొత్తం పచ్చడికి కావాల్సిన ఉప్పు అంతా ముందే వేసేసుకొని శుభ్రంగా కలుపుకొని మనం దగ్గర మూత పెట్టేయాలండి. ఎందుకంటే బీరకాయలోనే ఆల్రెడీ వాటరీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తోటి ఈ ఉప్పుతోటి కొంచెం ముక్కలన్నీ మనకి బాగా దగ్గర పడతాయి. సో ఒక అలా కలుపుకొని చూసారు కదా, వాళ్ళ దగ్గర పడేటప్పటికి ఎంత అసలు వాటర్ అంతా పోయి చక్కగా ఇంకా మనం పచ్చడికి రెడీగా అయ్యేటట్టు చేసుకున్నప్పుడు మనకు కావాల్సిన అంటే వెల్లుల్లి ఘాటు తినేవారు ఎన్ని కావాలంటే 10 గుడ్లు కానీ 15 గుడ్లు కానీ చక్కగా వెల్లుల్లి గుడ్లు వేసుకొని నిమ్మకాయ అంత చిన్న సైజు దిష్టి నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఆ చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని దగ్గర పడి మూత పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు ఉండి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు బాగా చల్లారబెట్టుకోవాలండి. ఎందుకంటే మనం రుబ్బుకోవాలి కదండి, వేడి ఓర్చుకోవాలి కదా. చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే ఇలా మగ్గిన తర్వాత చక్కగా వేసేసుకొని రుబ్బేసుకుంటారు. నాకు వేడి ఓర్చదండి అంతలాగా. సో నేను చల్లారి పెట్టుకొని చక్కగా మూకుళ్ళోదంతా తీసుకొని ఆ రోట్లో వేసుకొని, కామనే కదండి హైలెస్సో ఇంకా మన సత్తు కూర మన. కాకపోతే ఈ బీరకాయకి మరీ మెత్తగా రుబ్బేసుకుంటే అంత రుచి ఉండండి. అలాగని మరి కచ్చాబిచ్చా కాదు, కొంచెం అంటే ఒక 90% రుబ్బుకొని 10% అలా అలా చిన్న చిన్న ముక్క తగిలితేనే రుచి ఉంటుందండి. సో మనకి శుభ్రంగా రుబ్బేసుకొని, అసలు ఈ రోటి పచ్చళ్ళు రుబ్బుతున్నప్పుడు నిజంగా ఏమిటో వారానికి ఒకసారి రుబ్బుకున్నా లేకపోతే 2 వారాలకు ఒకసారి చేసుకుంటేనే జబ్బలు పులిసిపోయి బాబోయ్ ఏమిట్రా దేవుడా ఇంతలాగా అనిపిస్తుంది. కానీ ఒకప్పుడు మనం ఈ ఒక్క పచ్చడి అన్ని సోకులు స్టవ్వులు మిక్సీలు అన్నీ ఉన్నా కూడా ఒక్క పచ్చడి రుబ్బడానికి నాకు ఎంత జబ్బలు నొప్పి పెట్టాయో మన పూర్వీకులు పచ్చళ్ళు, ఇడ్లీ రుబ్బులు, దోశ రుబ్బులు, ఇంకా పొడులు ఏది కావాలంటే అది వీటిలోనే దంచుకొని నూరుకొని, అమ్మ బాబోయ్ వాళ్ళ ఓపికకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఏదో ముచ్చటపడి పెట్టుకున్నందుకు వారానికి ఒకసారి మాత్రం జబ్బలు నొప్పి అంటే అలవాటు లేని అవకాశాలు కదండి. అదే ఇప్పుడు కొంచెం 2 వారాలుగా అలవాటు అయింది. ఎవ్రీ Weekend ఇదే మనం పెట్టుకున్నాం అనుకోండి మనకు కూడా అలవాటు అయిపోతుంది. కానీ మంచి ఎక్సర్సైజ్ కూడా, ఎంత నొప్పి ఉందో అంత ఎక్సర్సైజ్లా కూడా అనిపించింది. చూసారు కదా రుబ్బుతూ ఉంటేనే అసలు అంటే మీకు చూసేవాళ్ళకి అరోమా రాదు కానండి, రుబ్బు అలా శుభ్రంగా కలిపి రుబ్బుతున్నప్పుడు అబ్బా ఎంత తొందరగా రైస్ అయిపోతుందా, ఎంత తొందరగా నలిగిపోతుందా ఈ పచ్చడి, ఎంత తొందరగా తినేద్దామా అన్నలాగా ఆ రుబ్బుతున్నంతసేపు అబ్బా ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అయిపోతే బాగున్ను, ఒక గబగబ గబా తినేయాలి అన్న స్టేజ్కి వచ్చి బాగా ఇంకా నా సత్తు పొర నలగొట్టేసిన తర్వాత అదంతా శుభ్రంగా ఎత్తుకొని ఒక చిన్న గిన్నెడు, అంత పెద్ద బీరకాయలు 2 బీరకాయలు అర కేజీ అండి, అది చేస్తే గిన్నెలో ఇంత అడుక్కొచ్చింది. ఏమిటో అంచనాలు తెలియట్లేదు, మిక్సీలో రుబ్బితే ఏమిటో తెలిసిపోయేది, కానీ రోట్లో రుబ్బినప్పటికీ కిందటిసారి టమాటా పచ్చడి కూడా ఒక పూటలో టకాలు మొత్తం అయిపోయిందండి. ఎంత టమాటాలు చేసిన. ఈసారి ఏమిటో బీరకాయ కూడా అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. చూసి గిన్నెలో చూసేసరికల్లా అగో ఆ గిన్నెలోకి సగం వచ్చిందండి. మొత్తం అంతా ఎత్తుతున్నాను కదా, దాంట్లో మళ్ళీ లాస్ట్లో మనం కొంచెం పోపు అదే తాలింపు పెట్టుకుంటే మనకి ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోతుందండి. తాలింపు అని చెప్పి వీటికి ఎక్కువేం అక్కర్లేదు. చిన్న మూకుడు పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మనకి జీలకర్ర ఇష్టపడలేని వాళ్ళు జీలకర్ర అక్కర్లేదు, నేనైతే వేస్తాను. ఆవాలు, జీలకర్ర, చిన్న పిసరు ఇంగువ, ఎండుమిరపకాయ, అంతకుమించి ఇంకేం అక్కర్లేదండి. ఇంగువ దేనికైనా పచ్చడికి ఇంగువ మంచిది కాబట్టి ఇంగు వేసుకుంటే మనకి రుచి బాగుంటుంది, వాసన కూడా బాగుంటుందండి. వేసుకొని చక్కగా కాకుండా శుభ్రం కలిపేసుకొని ఆ పచ్చడిలోకి వేసి మనం కలిపేసుకుంటే అబ్బా అమ్మయ్య, మొత్తం మీదకి ఇదిగోటండి పోపు వేసేయడంతో నా పచ్చడి అయితే నాకు రెడీ. ఇంక వెంట వెంటనే కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి, ఆదివారం అన్నది మంచి ఆదివారం అయిందండి. చక్కగా ఓ పక్కన రోటి పచ్చడి, ఓ పక్కన sambar, ఇంకొక పట్టు పట్టానండి. సూపర్ అయితే వచ్చాయి రుచులు. నేను మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కింద కమెంట్ చేయండి. ఉంటానండి.